Raitunestham YouTube channel వీక్షకులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు గుంటూరు జిల్లా పుల్లడిగుంట గ్రామంలోనే ఒక పాడి యువరైతుని నేను పరిచయం చేయదలుచుకున్నాను. అతని పేరు విజయ్. చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం పట్ల, పాడి పశువుల పట్ల మమకారంతో ఒకటి నుంచి స్టార్ట్ చేసుకొని 100 గేదెల వరకు వ్యాపించి దాదాపు ఈ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో స్వయంగా పాలు పితికి స్వయంగా పాలు పోస్తూ జీవనోపాధి పొందుతున్నాడు. కొన్ని వందల కుటుంబాలకి వాళ్ళ పిల్లలకు మంచి పోషక విలువైన పాలను కూడా అందిస్తున్నాడు. వారిని మీ అందరికీ పరిచయం చేస్తాను. Vijay, ఎలా ఉన్నావు?
బాగున్నా అండి, చాలా బాగుంది.
ఎలా ఉంది డైరీ? చాలా మంది డైరీ నుంచి వెనక్కి వెళ్తున్నారు, కానీ నువ్వేమో ఇంకా డైరీలో సాగుతున్నావు. ఎలా?
అది నా హార్డ్ వర్క్తో నేను డైరీ రన్ చేస్తున్నా.
ఎంతవరకు చదువుకున్నావు?
10th class.
10th class. చాలా జీవనోపాధులు ఉన్నాయి, లేదంటే ఇంకా వేరే వ్యాపారాలు చేసుకోవచ్చు. కేవలం గేదెలే దీంతో పాల వ్యాపారం ఎందుకు చేయాలనుకున్నావు?
దీనికి ఒక కారణం ఉందండి. పాడి పంట ఈ రెండు సమతుల్యంగా ఉన్నప్పుడే మనకి ఆరోగ్యమైనా ఇంకేదైనా. అందువల్లే ఇప్పుడున్న పాశ్చాత్య పోకడలకు డబ్బు సంపాదన కంటే ఆరోగ్యం మీద ఇంపార్టెన్స్ పెరుగుతుంది కాబట్టి ఆరోగ్యాన్ని మనతో పాటు కొన్ని వందలాది మంది కుటుంబాలకు ఇవ్వాలనే సదుద్దేశంతో, అదే కారణంతో నేను ఈ ఫామ్ని రన్ చేయడం జరుగుతుంది, ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
అంటే డైరీతో పాటు వ్యవసాయం కూడా చేస్తున్నావా?
ఆ వ్యవసాయం కూడా ఎప్పుడు ఉండదండి. 10 నుంచి 15 ఎకరాలు చేస్తూ ఉంటున్నాను.
ఏం పంటలు పండిస్తావు?
ప్రత్తి, మిర్చి, మొక్కజొన్న, దాదాపు నాకు డైరీకి సంబంధించిన అవి అన్నీ కూడా మనం పొలం నుంచే తీసుకోవడం జరుగుతుంది.
అయితే ఎప్పుడు స్టార్ట్ చేసావు అంటే డైరీ?
2001 నుంచి నాన్నగారు ఇక్కడ పత్తి మిల్లులో చేసేవాళ్ళు అనమాట. ఆ మిల్లుల్లోనే దాదాపు ఒక 3 years చేయడం జరిగింది. అది మనకి ఇన్కమ్ కూడా ఇది కాక అప్పటి నుంచే ఉన్న గేదెలనే ఇంకా అలా అలా పెంచడం జరిగింది. ఆ ఫస్ట్ 3 గేదెలు ఉన్నాయి కదా, ఇంకా ఆ 3 గేదెలతో స్టార్ట్ చేసి ఇంకా వాటిని అప్పుడు వర్కర్ లేకుండా మేమే చేయడం జరిగింది. ఆ 3 నుంచి 10, 15 అలా ఒక 20, 25 గేదెలు అయిన దాకా ఏ వర్కర్ని పెట్టుకోలేదండి. మేము, మా బ్రదరు, మా అమ్మగారు, మా అందరం, మా కుటుంబ సభ్యులు మొత్తం కలిపి చేసుకున్నాము. ఇక ఈ ఎప్పుడైతే యానిమల్స్ పెంచామో అప్పుడు బర్డెన్ అవ్వడం వల్ల బీహార్ వర్కర్లను పెట్టుకోవడం జరిగింది. దాదాపు నాతో పాటు 4 కుటుంబాలు ప్రత్యక్షంగా ఈ ఉపాధి పొందుతున్నాయి.
ఈ డైరీ వ్యాపారంలోకి చాలామంది యువత రావట్లే. ఒక 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే చాలామంది చేసేవాళ్ళు, కానీ ఇప్పుడిప్పుడు అందరూ సాఫ్ట్వేర్ వైపు వెళ్తా ఉన్నారు. అసలు ఈ పాల క్వాలిటీని ఎలా మెయింటైన్ చేస్తున్నావు అసలు?
డైరీ మీరు వ్యాపారం అనేది అది ఇది కాదండి. ఆ వ్యాపారంతో ఆలోచించిన ఏ డైరీ కూడా రన్నింగ్ అవ్వదు. ఇది ఇప్పుడు మన వ్యవసాయంలోనే సాయం ఉంది. ఫస్ట్ మీరు మొదలు పెట్టుకోవాల్సింది ఆ సాయం. మనం సాయం చేయాలనే ఉద్దేశంతో దిగాలి. దాంతోపాటు ఇప్పుడున్న దాంతోపాటు ఖచ్చితంగా మనకి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఒకటి యానిమల్ పై మక్కువ ఉండాలా, అదే సమయంలో ఏ వర్కర్ మీద డిపెండ్ అవ్వకుండా మనం హార్డ్ వర్క్ చేసి నిలబడేటట్టు ఉండాలి. ఇప్పుడు మన దగ్గర ఉండే వర్కర్స్కి 25,000 శాలరీ విత్ అకామిడేషన్ అంటే దగ్గర దగ్గర 30,000 పడుతుంది. 30,000 తీసుకున్నా సరే వర్కర్ మనల్ని డిమాండ్ చేసే స్థాయి వస్తుంది. అంటే నేను లేకపోతే డైరీ రన్ అవ్వదు అన్నప్పుడు వాడు మనల్ని డిమాండ్ చేసే స్థాయి ఉంటుంది. అది ఎప్పుడైతే ఆ ఛాన్స్ మనం వర్కర్కి ఏమో అప్పుడు వర్కరు ఖచ్చితంగా పనిచేస్తాడు, మనం డిమాండ్ చేసే స్థాయి ఉండదు కాబట్టి డైరీలు రన్ అవుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం డైరీలు అన్నీ కూడా కేవలం దాదాపు నువ్వు 60 to 70% ఆ వర్కర్ మూలకానే డైరీ క్లోజ్ చేస్తున్నారు
అంటే నువ్వు స్వయంగా పాలు పితుకుతావా?
మొత్తం అండి. నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఉంది అండ్ అది ఒక నాకు అడ్వాంటేజ్ అనమాట. డైరీ ఇలా రన్ అవ్వడానికి నా హార్డ్ వర్క్ అడ్వాంటేజ్. నాకు ఏ వర్కర్ మీద డిపెండ్ అయ్యేది. ఇప్పుడు ఉన్న యానిమల్స్ అన్నీ కూడా ఒకరితో అయినా నేను రన్ చేసే స్టామినా ఉంది.
రన్ చేస్తావు. అంటే రోజుకి ఎన్ని గేదెలు పాలు పితుకుతావు?
దాదాపు మార్నింగే ఇప్పుడు 75 to 80 వస్తాయి, ఈవినింగ్ వచ్చేసి ఇప్పుడు 55 to 60 వస్తాయి.
అయితే చాలామంది మిల్క్ మిషన్లు ఉన్నాయి, మిల్క్ మిషన్లతో పాలు పితుకుతూ ఉంటారు. మరి నువ్వు ఇంకా ఎందుకు చేత్తో పితుకుతున్నావు? మిల్క్ మిషన్తో పెట్టుకుంటే మన సమయం ఆదా అవుతుంది కదా.
సమయం ఆదాను అవి వేరే కంట్రీస్లో ఉన్న ఆవులకి అవి బయటికి వెళ్ళవు. అది కాక అది బాగా హై ఈల్డర్స్ ఉంటాయి కాబట్టి వారికి వారికి ఓకే. కానీ మనం ఉన్న వెదర్లో మనకి ఆ మిషనరీ అనేది నాకు తెలిసి ఏ డైరీలు కూడా రన్ అయినట్టు లేదు అసలు.
అదేలే.
నేను ఎందుకంటే అది ఎక్కడన్నా సక్సెస్ అయితే మనం వాడడానికి అవకాశం ఉండదు, ఎక్కడ సక్సెస్ అవ్వలేదు కాబట్టి నేను మాన్యువల్ గానే చేస్తున్నాను అనమాట.
అంటే మన దగ్గర ఏమేమి జాతులు ఉన్నాయి?
మన దగ్గర వచ్చేసి ఫస్ట్ నాటౌట్తో స్టార్ట్ చేసాము. వాటిని Murrah cross breed, graded Murrah. ఇంకా తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్లు డైరీలు తీసేస్తున్నారు అన్నారు కదా, అలా ఒక 3 years back వేరే వాళ్ళు డైరీ క్లోజ్ చేస్తుంటే ఒక 15 యానిమల్స్ ఒకేసారి తీసుకున్నా. ఇప్పుడు దాకా కూడా నేను ఒక యానిమల్ కూడా కొనలేదు. మన దగ్గర ఉన్న దూళ్ళు మన దగ్గర ఉన్నది వాటితో what a generate అవుతుంది. ఒకసారి 15 యానిమల్స్ తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి ఇది అవుతుంది.
అంటే జనరల్గా పట్టణాల్లో ఎక్కువగా గేదె పాల కంటే ఇప్పుడు ఈ మధ్యలో ఆవు పాలు కోసం ఎక్కువ అడుగుతూ ఉన్నారు.
అవును,
అంటే నువ్వు ఎలా వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నావు? అంటే గేదె పాలని ఆవు పాలని ఎట్లా కంపేర్ చేస్తున్నావు వాళ్ళకి అక్కడ?
ఆవు పాలు గేదె పాలు అవి అసలు ఆటోమేటిక్ గా చూస్తేనే అర్థమవుతుంది. ఆవు పాలు వచ్చేసి మనకి కొంచెం ఎల్లో షేడ్లో ఉంటాయి. అవి మనకి గిర్ కానీ మన ఒంగోలు కానీ ఇవైతేనేమో థిక్నెస్ వస్తాయి. మీకు ఆల్రెడీ అవి వాడే వాళ్ళకి ఆటోమేటిక్ ఏవి మన గిర్ A1 పాలు A2 పాలు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
అంటే నువ్వు పాలు పితికిన వెంటనే తీసుకెళ్ళి పోస్తావా లేకపోతే ఏం చేస్తావు నువ్వు అసలు?
ఇప్పటి వరకు అయితే ఆ పాశ్చరైజ్ కానీ మన కూలింగ్ సిస్టమ్ కానీ ఇంతవరకు వాడటం లేదు. అసలు నా ఎయిమ్ గోలు కూడా ఫ్రెష్ అండ్ ప్యూర్ మిల్క్ ని డైరెక్ట్ గా కస్టమర్కి అందించాలనేదే నా ఎయిమ్ అనమాట.
అంటే పొద్దున్నే ఎన్ని గంటలు తీస్తావు పాలు?
5:30 6కి స్టార్ట్ చేస్తాము. మనకు వర్క్ అయిపోయి మనకు కంప్లీట్ అయిపోయేసరికి 8 to 8:30, ఒక హాఫ్ అన్ అవర్ ప్యాకింగ్ పట్టింది. ఆల్రెడీ 9కి మొదలు పెట్టినా కానీ నాకు ఒక 3 అవర్స్ పట్టింది డెలివరీ అయిపోయేసరికి.
అంటే వాళ్ళు మార్నింగ్ వాడుకోవడానికి అవకాశం ఉండదు పాలు. అదిలే,
అంటే మనకి మంచి క్వాలిటీ మిల్క్ వస్తాయి కాబట్టి వాళ్ళు ఇంకా వాటినే
వాటినే తోడు పెట్టుకొని. అంటే ఈవినింగ్ పాలని
ఈవినింగ్ అయినా అంతే సేమ్ 6 కలా స్టార్ట్ చేస్తాము, 8 కంప్లీట్ అవుతుంది. 8 to 8:30కి బయలుదేరుతాము, 9:30 to around 10 అవుతుంది నైట్ డెలివరీ అయిపోయేసరికి.
అచ్చా, 10 వరకు టౌన్లోకి వెళ్ళి పాలు పోస్తావు.
అవును,
అంటే పొద్దున్నే సాయం దాకా ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేస్తూ ఉంటావు నువ్వు?
ఇది వచ్చేసి మ్యాక్సిమం ఒక 100 to 110 kilometres.
అంటే నువ్వు 2 వీలరా లేకపోతే 4 వీలర్ మీద వెళ్తావా?
2 వీలర్ అండి. అది కూడా అంతకుముందు నాకు మంత్లీ ఒక 10,000 అయ్యేది. ఇప్పుడు ఐక్యూబ్ అని చెప్పి మన టీవీఎస్ వాళ్ళది వచ్చింది అనమాట, అది తీసుకున్నాను. ఒక 1.5 ఇయర్ అయింది. ఒక 55,000 కిలోమీటర్స్ తిరిగాయి ఇప్పటి వరకు. దాదాపు మనకు అక్కడే 1.5 lakh money save అయింది.
అయితే ఇప్పుడు నువ్వు ఎంత దాదాపు ఒక 80 పైన గేదెలు కానీ ఆవులు కానీ ఉన్నాయి. అయితే నువ్వు కొన్నప్పుడు గేదె ఎంత ఉంది, ఇప్పుడు గేదె ఎంత ఉంది రేటు? నువ్వు కొన్నప్పుడు దాదాపు 20 సంవత్సరాల క్రితం గేదె ఎంత రేటు ఉంది?
నేను స్టార్టింగ్ మా మామయ్యలు ఉన్నారండి, వాళ్ళ దగ్గర నుంచి ఒక యానిమల్ తీసుకోవడం జరిగింది. అప్పుడు వచ్చేసి 7,000 అండి యానిమల్. ఇప్పుడు వాటి బ్రీడ్ ఇప్పటికి కూడా ఉన్నాయి, ఇక వాటితోనే అలా అలా డెవలప్ అయింది.
అంటే ఇప్పుడు ఎంత ఉంది కొనాలంటే గేదె?
ఇప్పుడు వచ్చేసి మినిమం వచ్చేసి 70,000 ఉంది. మ్యాక్సిమం అంటే ఇంకా చెప్పేది లేదు, అది 1.5 lakh 2 lakh వరకు కూడా ఉంది, 2 lakhs కూడా ఉంది.
2 lakhs ఉందా? అంటే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
అది వచ్చేసి నేను చూసింది అయితే 150 ఆ రేంజ్లో చూశాను. అది వచ్చేసి 8 లీటర్స్ 9 లీటర్స్ పూటకి, 8 నుంచి 9 లీటర్లు, 16 లీటర్లు.
ఒక పూటకి 8 లీటర్లు, అంటే 2 పూటలు కలిపి 16 లీటర్లు వస్తుంది. అయితే నీకు 16 లీటర్లు ఇచ్చే పాలకి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత మేత మేస్తుంది? దాని దాణా కానీ ఏదైనా కానీ మేత కానీ పచ్చిగడ్డి కానీ ఎంత ఖర్చు అవుతుంది?
300 డైలీ 300 ఒక్కొక్క యానిమల్ ఖర్చు వస్తుంది.
డైలీ 300 అవుతుంది. అంటే నెలకి దాదాపు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే బయట మీరు తిప్పుతారా లేకపోతే ఇక్కడే కట్టేసి మేపుతారా?
మంది అంతా న్యాచురల్ అండి. మనకి సూపర్ నేపియర్ ఉంది, దాదాపు ఒక 7 ఎకరాల సూపర్ నేపియర్ ఉంది. సమ్మర్లో వచ్చేసి మన ఇప్పుడు ప్రత్తి మిర్చి వేస్తాం కదా, ప్రత్తి అయిపోగానే మళ్ళీ దాన్ని లేపుకొని ఈ జొన్న జనుము ఎదబెట్టుకొని దాన్ని డ్రై చేసుకొని వేస్తాం అన్నమాట. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అది ఇస్తాం మొత్తానికి.
అంటే ఓకే, అంటే నీకు ఆ మేత కాకుండానే నీకు 300 రూపాయలు దాణా కానీ ఖర్చు అవుతుందా?
అంటే మొత్తం అంటే వాటికి కూడా కలుపుకొని 300 10,000 ఒక యానిమల్ ఖర్చు వస్తుంది
ఆ మేత ఈ మేత కలుపుకొని 300 అవుతుంది. అంటే దాదాపు 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే ఒక యానిమల్ ద్వారా నీకు రోజు 16 లీటర్ల పాలు ఇస్తే నీకు రోజు ఎంత అమ్ముతున్నావు? అంటే నీకు ఈ నెలవారీ వచ్చేటప్పటికి ఎంత ఇన్కమ్ వస్తుంది ఒక గేదెకి?
మొత్తం. ఇప్పుడైతే 80 రూపీస్ అండి నేను మొత్తం అమ్మేది. ఈ యావరేజ్ వచ్చేసి నీకు యానిమల్కి వచ్చేసి ఒక 8 లీటర్స్ అలా వస్తాయి.
చూసుకోండి. అంటే పొద్దున సాయంత్రం కలిపా?
అంటే అంతే.
అంటే 8 లీటర్లు అంటే నీకు 864 అంటే 640 రూపాయలు వస్తుంది రోజుకి. అంటే నెలకు వచ్చేటప్పటికి దాదాపు ఒక 20,000 రూపాయలు వస్తుంది. అంటే ఖర్చులు పోయినా కానీ నెలకు ఒక 10,000 రూపాయలు ఒక గేదెకి మిగులుతుందని అనుకుంటున్నావా?
ఖచ్చితంగా. అది ఎలా అంటే మనకు అన్ని పాడి గేదెలు ఉన్నప్పుడు, మనకు అన్ని పాడి గేదెలు లేవండి.
అదేలే యావరేజ్నా అంటే ఉన్నప్పుడే.
పాడి గేదెలు ఉంటే ఇప్పుడు మీరు అన్నది ఆ పాడి గేదెలు ఉంటే ఒక యానిమల్కి వచ్చేసి 10,000 మిగిలిద్ది. అప్పుడు 10 యానిమల్స్ అంటే 1,00,000 రూపాయలు. అలా బేరేజ్ చేసుకొని దిగుతున్నారు అన్నమాట ఇప్పుడు దిగే యూత్ మొత్తం.
అదే ఇప్పుడు దాని గురించి నేను అడగబోతుంది. ఎందుకంటే ఇప్పుడు 40 ఆవులు నీ దగ్గర గేదెలు 40 గేదెలు ఉన్నాయి, పాడి గేదెలే ఉన్నాయి.
అవును అవును
అవి యావరేజ్న ఒక 20 ఎప్పుడు కంటిన్యూషన్ ఉన్నా కానీ ఒక గేదెకైతే నీకు 10,000 వస్తాయి అనే కదా.
అవును
అంటే 20 గేదెలు ఉంటే నీకు 2 లక్షలు వస్తుంది కదా నెలకము.
అవును.
అంటే నీ గేదెల పాలలో ఫ్యాట్ ఎంత వస్తుంది?
ఇది వచ్చేసి యావరేజ్న 6.8 to 7% వస్తుంది యావరేజ్ can.
Average కానీ. ఓకే
అంటే హై ఈల్డర్స్ ఉంటాయి, హై ఈల్డర్స్ వచ్చేసరికి 6% వస్తుంది.
ఓకే.
మనకి తరిపి గేదెలు వచ్చేసరికి అవి 8 to 9 రావచ్చు, కొన్ని కొన్ని 10 కూడా వస్తాయి అనమాట. మనకి ఆన్ అండ్ యావరేజ్గా 6.5 to 7.5 ఆ రేంజ్లో వస్తుంది.
అయితే గేదెలు ఎదకొచ్చినప్పుడు నువ్వు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా చేస్తున్నావా లేదంటే న్యాచురల్గా చేస్తున్నావా? మీ దగ్గర దున్నపోతులు ఏమైనా ఉన్నాయా?
ఇది నేను ఒక 5 years back వరకు ఆర్టిఫిషియల్ ఇన్ఫర్మేషన్ చేయించాను. దానివల్ల నేను చాలా లాస్ పోవడం జరిగింది. ఎలా అది ఇప్పుడు అన్నీ కూడా దాదాపుగా మూగేదలు వచ్చేసినాయి అనమాట. అంటే అంతకు ముందు బాగా అరవడము అలా చేస్తూ ఉండి, ఇప్పుడు ఆ మూగేద అనేది లేదు. ఒక 4 years back వరకు నేను ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించా. అప్పుడు సక్సెస్ రేటు దాదాపు 30% కూడా లేదు,
ఓ, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేస్తే
30% కూడా. దానివల్ల నేను చాలా లాస్ అయ్యాను.
ఇప్పుడు
ఇప్పుడు వచ్చేసి నా బుల్, నా డైరీలోని బుల్ని ఒకదాన్ని ప్రిపేర్ చేశా. ఒక 3 years నుంచి దున్నపోతుని నా డైరీలోనే నేను డెవలప్మెంట్ చేశా.
దున్నపోతుని
అది ఒక 3 years నుంచి దాంతోనే ఇది దాదాపు 100% success rate, 100%.
సక్సెస్ అవుతుందా? ఎంత పర్సెంటేజ్ సక్సెస్ అవుతుంది? 100% success అవుతుంది.
అంటే ఒకటి నేనైతే బయటకు వదలను కాబట్టి, నా యానిమల్సే కాబట్టి వాటికి ఇన్ఫెక్షన్స్ కానీ అలాంటివి ఏమీ లేవు.
ఓకే. అయితే దాణా పశుగ్రాసాలు ఇస్తావు, సూపర్ నేపియర్ ఇస్తావు, అవన్నీ ఇస్తావు. అది కాకుండా ఇక్కడ దాణా మిక్స్డ్ దాణా ఏమన్నా స్పెషల్గా ఇస్తావా?
స్పెషల్గా అంటే తాతలు ఆ టైంలో మడ్డన్నం అనేవాళ్ళం. అంటే ఈ జొన్నలు, రాగులు, సజ్జలు ఇవి ఉడకబెట్టి. ఇప్పుడు ఇన్ని యానిమల్స్ కూడా ఆ పాడి ఏవైతే ఉన్నాయో వాటికి కనీసం కేజీ నుంచి కేజీన్నర ఇలా మనం ఆ గిన్నెలో ఉడకబెట్టి ఇస్తాం అన్నమాట.
ఆహా. అంటే నువ్వు దాణా మిక్సరు అవన్నీ తీసుకో బయట కొనడం కానీ అట్లాంటి ఏం చేయవా ఇప్పుడు?
అస్సలు మిక్చర్ నాకు ఫస్ట్ నుంచి అలవాట్లేదని ఏదైనా సరే మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటేనే మనీ తగ్గిద్ది, అట్ ఏ టైం మనకి మంచి క్వాలిటీ ఫుడ్ వస్తుంది.
ఎంత అంటే ఎంత పర్సంటేజ్ ఇస్తావు? అంటే ఇప్పుడు రైతులు తెలుసుకోవాలంటే నువ్వు రోజు ఏమేమి ఎంతెంత కలుపుతున్నావు?
ఒక 30% పచ్చజొన్నలు, ఒక 30% సజ్జలు, ఒక 20% రాగులు, 20% ఉలవలు కలిపేసేవాళ్ళం.
అంటే పిండి చేసేవాడివా?
అంతకుముందు మొత్తం మరబట్టించి ఉడకబెట్టి, ఎక్కువ కూడా అవసరం లేదు. మనం ఇప్పుడు ఈ సంగం డైరీ కానీ లేకపోతే ఇలాంటి మిక్చర్లు ఉన్నాయి కదా, కామధేను, ఇలా రకరకాల కంపెనీలు ఉన్నాయి. అవన్నీ మీరు 2 కిలోలు 3 కిలోలు ఇచ్చే బదులు ఒక యానిమల్కి నేను కేజీన్నర వరకు ఇస్తా.
ఒక యానిమల్కి కేజీన్నర అన్నీ కలుపుకొని ఒక యానిమల్కి ఇస్తావు.
ఒక్కొక్క యానిమల్కి.
అంటే పాలు ఈల్డింగ్ బాగుందా?
పాలు ఈల్డింగ్ బాగుంటుంది, పాలు టేస్ట్ బాగుంటే అట్ ఏ టైం మీకు ఆ స్వీట్. అసలు మీరు ఇందాక టైం అడిగారు నన్ను, ఈ టైంకి ఎలా తీసుకుంటారు అని. ఆ టైంకి తీసుకుంటున్నారంటేనే మన పాల్లో క్వాలిటీ ఉంటేనే ఆ టైం నైట్ అయినా సరే ఒక్కోసారి నాకు 10:30 11 కూడా అవుతుంది.
ఓకే,
11 వరకు కూడా వెయిట్ చేసి తీసుకున్నారంటేనే పాలలో ఎంత క్వాలిటీ ఉందో అర్థం చేసుకోవచ్చు.
సరే, అంతా బాగానే ఉంది. నువ్వు మార్కెటింగ్ బాగా చేస్తున్నావు, లేదంటే పునరుత్పత్తి కానీ అవన్నీ బాగా చేస్తున్నావు. అంటే ఆరోగ్యపరమైన ఏమైనా సమస్యలు వస్తున్నాయా?
ఆరోగ్యపరమైన సమస్యలు అయితే నా దగ్గర నాకు మేజర్ సమస్యలు అయితే, ఎందుకంటే అసలు అనారోగ్యం అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మనం ఇచ్చే ఫీడింగ్ వల్లే. ఆ ఫీడింగ్ మనం మంచి ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఆ అనారోగ్య సమస్య అనేది తలెత్తదు.
అంటే నీకు దగ్గరలో నువ్వే చేసుకుంటావా ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే, లేదంటే డాక్టర్ని పిలుస్తావా?
నాకు ఏదైనా చిన్న చిన్నవి ఏదైనా పెయిన్ కిల్లర్స్ అంటే ఏదైనా కాలుకి ఏదైనా పొలాలు వెళ్తా ఉంటే ఏదైనా దెబ్బలు తినాలి అలాంటి చిన్న చిన్నవి అయితే నేనే చేసుకుంటాను. ఏదైనా అంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు అలా ఏదైనా ప్రాబ్లం వస్తే మనకి విఏఎస్ ఉన్నారు, వెటర్నరీ డాక్టరు నాగేశ్వరరావు గారని, ఆయన ఇప్పుడు అందుబాటులోనే ఉంటారు.
లోకల్ డాక్టర్ అందుబాటులో ఉంటారు ఇప్పుడు. అయితే గేదెల ద్వారా బాగుంది. మరి నువ్వు ఆవులు ఒక 5-6 ఉన్నాయి ఆవులు, వాటిని తీసుకున్నావు.
అవును, అది నా కస్టమర్స్ కోరిక మేరకు వాటిని తీసుకోవడం జరిగింది.
అంటే దానికి దీనికి ఏమైనా రేటు వ్యత్యాసం ఉందా?
అవి వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటున్నాం పర్ లీటర్,
ఇది పాలకి గేదె పాలు అయితేనో 80, ఆవు పాలు అయితేనో 100 రూపాయలు.
100 రూపాయలు దేశీయ ఆవు పాలు.
అంటే డైరెక్ట్ పాలు అమ్ముతున్నావా లేమన్నా బై ప్రోడక్ట్ చేస్తున్నావా?
బై ప్రోడక్ట్స్ అయితే ఇప్పటి వరకు చేయలేదు.
ఆవు పాలు
ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఇప్పటి వరకు అయితే బై ప్రోడక్ట్స్ చేయలేదు.
ఎందుకు చేయలేదు బై ప్రోడక్ట్స్? ఎందుకంటే మనకి రైతుకి డైరెక్ట్గా పాలు అమ్మేదానికంటే దాన్ని పెరుగు చేసి అమ్మడం కానీ లేదంటే నెయ్యి చేసి అమ్మితే మనకి కనీసం 50% అయినా అబోవ్ మనకి ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. మరి నువ్వు ఎందుకు ఆ ప్రయత్నం చేయలేదు?
ఒకటి సార్, నేను ఇది ఇప్పటికి కూడా వ్యాపార పరంగా చేయటం లేదు. ఇది మనతో పాటు మన పిల్లలతో పాటు మన పక్కన ఉండే పిల్లలకు కానీ కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ మంచి క్వాలిటీ మిల్క్ ఇవ్వడం కోసమే నేను రన్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ అదే పందాలు నడుస్తుంది. మనకి ఇక్కడ మ్యాన్ పవర్ అనేది పెద్ద సమస్య అయిపోయింది. ఇప్పుడు మ్యాన్ పవర్ అనేది పెద్ద సమస్య అయిపోయింది. అందువల్లే దాని
అంటే నువ్వు 80 గేదెలను మెయింటైన్ చేస్తా, ఇద్దరే మెయింటైన్ చేస్తున్నారు అంతేనా?
అవును, అంటే మా బ్రదర్ సపోర్ట్ ఉంటుంది, మా అమ్మ సపోర్ట్ ఉంటుంది, మా పిల్లలు హెల్ప్ చేస్తూ ఉంటారు.
అంటే మొత్తం నలుగురు ఐదుగురు పని చేస్తారా?
ఇప్పుడు హాలిడేస్ కావడానికి పిల్లలు కూడా వస్తూ ఉంటారు.
ఓకే. గేదె పాలు కంటే ఆవు పాలే మేలు అని చెప్పేసి ఈ మధ్య డాక్టర్లు చెప్తున్నారు, సైంటిస్టులు చెప్తున్నారు, అందరూ చెప్తున్నారు.
అవును,
అంటే నువ్వు గేదెలను వదిలేసి ఆవుల్ని ఏమన్నా ఇంకా చేర్చే అవకాశం ఉందా?
ఆవుల్ని పెంచాలనే ఆలోచన ఏమైనా ఉందా?
అసలు గేదెలు అవి మంచి అంటే ఆవు పాలలో రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి. అంటే వాటికి రోగ నిరోధక శక్తి ఎక్కువ కాబట్టి అవే మిల్క్ మనం తీసుకుంటే మనకి సేమ్ అలానే ఉంటాయి. మీరు ఇందాక అన్నారు, మీరు డైరీలు ఎందుకు లాస్ అవుతున్నాయి, డైరీలు తీసేస్తున్నారా, మీరు ఎలా రన్ చేయగలుగుతున్నారని. మనం ఇచ్చే ఫీడింగ్ లో కంపల్సరీ ఫస్ట్ చూసుకోవాలి. ఇప్పుడు చాలా డైరీల్లో ఏది తక్కువకి వస్తే అది ఇస్తారు, దానివల్ల యానిమల్ దెబ్బతింటుంది.
ఓకే,
యానిమల్ దెబ్బతింటం వల్ల ఆటోమేటిక్గా ఈల్డింగ్ పడిపోతుంది.
ఓకే.
అది
అయితే ఈ ఇప్పుడు సూపర్ నేపియర్తో పాటు ఎండుగడ్డి కూడా ఇస్తావా గేదెలకి?
ఎండుగడ్డి ఖచ్చితంగా ఉండాలి.
రోజుకి ఎంత ఇస్తావు ఎండుగడ్డి? పచ్చిగడ్డి ఎన్ని కిలోలు ఇస్తావు, ఎండుగడ్డి ఎన్ని కిలోలు ఇస్తావు ఒక గేదెకి
పచ్చిగడ్డి అనేది మాత్రం సార్ ఒక 40 నుంచి 50 కిలోలు రోజుకి పచ్చిగడ్డి.
రోజుకి పచ్చిగడ్డి? అది ఎండుగడ్డి
ఎండుగడ్డి ఒక 5 నుంచి 6 కిలోలు అంతే.
5 నుంచి 6 కిలోలు.
అది కూడా ఎండుగడ్డిలో కూడా మనం ఇవి వరిగడ్డి చాలా తక్కువ అండి. ఈ మనకి వరిగడ్డి చాలా తక్కువ.
చొప్ప.
అది ఎందుకంటే వరిగడ్డి కానీ మనకి చొప్ప కానీ రెండు ఒకటే కాస్ట్ అవుతుంది.
మరి ఏ గడ్డి తీసుకుంటాను?
అలాంటప్పుడు నాది మొత్తం చొప్ప జనపకట్ట ఎక్కువ ఉంటుంది జనుము.
జనుము ఎక్కువ తీసుకుంటాను.
అది కూడా మనం ఇప్పుడు పొలాలు వేస్తాం కదా, పత్తి వేస్తాము, లేదు మనం పెసర మినుము ఇలా వేస్తాం. అవి మనకి 90 డేస్ పంటలే, 90 రోజుల పంటలే కాబట్టి అవి అయిపోగానే మళ్ళీ పెట్టేసుకొని జొప్ప ఈ జనుపు కట్ట అవి వేసేసి మనం డ్రై చేసుకుంటాం అనమాట. నా దగ్గర మిషనరీ కూడా ఉంది కట్ చేయడానికి, దాంతో లేబర్తో కూడా పని లేదు.
ఓకే.
మనకి ప్యాడీ రేపర్ అని ఉందన్నమాట. ఇంక దాంతోనే నేనే కట్ చేసుకుంటాను. ఇంకా అది సేవ్ చేసుకుంటే మనకి మనీ మిగిలిద్ది, ప్లస్ ఎట్ ఏ టైం మంచి క్వాలిటీ ఫుడ్ మనం చేసుకునే వాళ్ళం అవుతాం.
Vijay, నీ దగ్గర దాదాపు 80 పైన గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. దాని పశువుల పేడ ఇవన్నీ వస్తాయి. వాటిని ఏం చేస్తావు నువ్వు?
నేను ఇందాక మీకు చెప్పినట్టుగా 15 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నా కదండి. ఆ పొలానికి మొత్తానికి కూడా ఇప్పుడు ఒక 5 years నుంచి అసలు ఫర్టిలైజర్ అనేది లేదు. అది త్వరలోనే దాన్ని ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మార్చేలా ట్రై చేస్తాను.
ఈ కుప్పని ఎప్పుడు?
ఇది వచ్చేసేసి మనకి మొన్నేనండి ఒక 70 ట్రక్కులు అయిందనమాట. ఆ 70 ట్రక్కులు కూడా ఇప్పుడు 15 ఎకరాలు ఉంది, ఒక 5 ఎకరాలు 5 ఎకరాలకి మార్చి ప్రతి ఇయర్ వేస్తూ ఉంటాను అనమాట.
అంటే ఇక నువ్వు పొలానికి ఫెర్టిలైజర్స్ కానీ ఏమి వేయవా?
ఆ ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా ఇదే సరిపోతుంది.
ఇదే సరిపోతుంది నీకు. చూడండి, చాలామంది రైతులు అంటే పశువులు లేక మనం ఎక్కువ కెమికల్స్ వైపు, ఫెర్టిలైజర్స్ వైపు ఎక్కువ వెళ్ళి భూమిని మనం నాశనం చేసుకుంటాం. నిజంగా చెప్పాలంటే అంటే పశు సంతతి కూడా పెరగాలి. ఎందుకంటే పశు సంతతి పెరిగితేనే గ్రామాల్లో పశువుల పెంట ఉంటుంది, భూమికి కూడా ఆరోగ్యం ఉంటుంది. ఎందుకంటే భూమిలో మనం ఎరువులు, ఫెర్టిలైజర్స్, కెమికల్స్ వేయడం వల్ల భూమిలో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు అన్నీ కూడా మనకి నాశనం అవుతూ ఉన్నాయి. అంటే మొక్కకు ఎదుగుదలకు కావాల్సిన బ్యాక్టీరియా అంతా కూడా చచ్చిపోతూ ఉంది. అంటే ఇలాంటి ఎరువు కనుక వేసుకుంటే మంచి ఈళ్ళు వచ్చే అవకాశం ఉంది, అలాగే ఆరోగ్యకరమైన పంటలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఏదైనా సరే పశువులు ఉన్నప్పుడు దాని వ్యర్థాలను వేస్ట్ చేయకుండా పొలంలో కనుక మనం వేసుకుంటే కనుక మనకి ఇన్కమ్ కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో ఇంకేమైనా అంటే స్టాక్ ఏమైనా పెట్టి వేరే వాళ్ళకి ఏమైనా అమ్ముతావా?
అలా ఏం లేదండి, ఇప్పటి వరకు అయితే నా పొలానికి ఇచ్చేసినాను.
ఇయర్ ఒక 5 ఎకరాలు వేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ఇంకో 5 ఎకరాలకి, అలా 3 ఇయర్స్. ఇది మనకు ఒకసారి వేసామంటే మనకు 3 ఇయర్స్ వరకు దీని స్టామినా ఉంటుంది.
3 ఇయర్స్ వరకు.
3 ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే.
అందుకని నేను డివైడ్ చేసుకొని ఇది వచ్చేసి ఎకరానికి ఒక 15 ట్రిప్పుల వరకు వేస్తా.
ఎకరానికి ఎన్ని ట్రక్కులు వేస్తావు? 15 ట్రక్కులు వేస్తావు ఎకరానికి.
ఇప్పుడు 5 ఎకరాలు వచ్చేసి 80 ట్రక్కులు అలా అవుతుంది. ఈ 5 ఎకరాలకి డివైడ్ చేసి 5 15 అనమాట, 75 నుంచి 80 ట్రక్కులు వేయడం జరిగింది.
ఓకే. పాడి పంట ఎలా అయితే మనం రెండు కళ్ళు అని చెప్పుకుంటామో, అలానే వ్యవసాయంతో పాటు కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఇవి కనుక పెంచుకుంటే అదనపు ఆదాయం వస్తుంది. ఆ కోవలో విజయ్ కూడా పాడి పంటతో పాటు కొన్ని కోళ్ళు కూడా పెంచుతూ ఉన్నాడు. దాదాపు 100 కోళ్ళు దాకా ఇక్కడ ఉన్నాయి. ఆ కోళ్ళ గురించి కూడా అడుగుదాం. అసలు నువ్వు విజయ్, కోళ్ళని ఎందుకు పెంచాలనుకున్నావు?
ఇది కోళ్ళు పెంచడానికి కూడా మా కస్టమర్లు చెప్పిన సమస్యలే అండి. అవి ఎలా అంటే ఇప్పుడు ఇచ్చే బాయిలర్ కోళ్ళు అన్నిటికి కూడా అవి డైలీ గుడ్లు పెడతాయి. వాటికి దానికోసం హార్మోన్స్ ఇంజెక్షన్స్ ఇస్తారు. వాటి వల్ల మన పిల్లలకి ఆరోగ్య సమస్యలు రావడం, త్వరగా మెచ్యూర్ అవ్వటం, ఇలాంటి సమస్యలు మనకి డైరెక్ట్ చెప్పడం జరిగింది. లేదు దీనికి మనం సపరేట్గా మనం దానికి వెచ్చించాల్సిన అవసరం లేదు కాబట్టి ఇది కూడా పూర్తిగా న్యాచురల్గా అండి. దీనికి మనం ఒక గంపతో కప్పెట్టే పని లేదు, ఒక దీని లేదు. మొత్తం వచ్చేసి నైట్ మొత్తం చెట్టు ఎక్కేస్తాయి, మళ్ళీ ఈవినింగ్ చెట్టు దిగితే హ్యాపీగా వీటికి ఫీడింగ్ గీడింగ్ కూడా అలా ఏమి ఉండదు. నా దగ్గర ఇప్పుడు ఆడతా పడతా ఒక 4-5 కోళ్ళు తెచ్చాను. ఇప్పుడు అవి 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 ఒక 100 కోళ్ళు వరకు అయినాయి.
నీకు కోళ్ళ మీద ఎంత ఆదాయం వస్తుంది నీకు నెలకి సుమారు?
కోళ్ళ మీద వచ్చేసి మనకి ఇప్పుడు 10 నుంచి 15 వేల రూపాయల ఆదాయం వస్తుంది.
10 నుంచి 15 వేలు.
అవును
అంటే కనీసం కొంతైనా మనకి చేదురు వాదురుగా ఉంటుంది.
అవును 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 అవును
అంటే మనం మీరు ఇంట్లో వాడుకోవడానికైనా, ఎవరైతే నువ్వు పాలు పోస్తావో వాళ్ళకి కూడా ఈ గుడ్లు సప్లై చేస్తుంటావు.
అవును అవును. ఈ గుడ్లు వచ్చేసి నాటు గుడ్డు వచ్చేసి మనకి 30 రూపాయల వరకు మనం ఒక్కొక్క గుడ్డు.
ఒక గుడ్డు. ఓ, అంటే ఈ కరోనా తర్వాత గుడ్డు రేటు పెరిగిందంటావా, లేకపోతే అంతకుముందు కూడా ఇదే రేటు ఉందా?
లేదు, నాటు గుడ్లకి ఎప్పుడు వాల్యూ ఉంది. నాటుగుడ్లకి ఎక్కువ వాల్యూ. ఇవి కూడా ఇప్పుడు ఎలా అంటే ఇది కూడా బిజినెస్ మైండ్ అయిపోయింది. ఇప్పుడు ఈ కలర్ తో పెట్టే ఫాముల్లో పెంచే గుడ్లు ఉంటాయి, అవే నాటుగుడ్లు అంటారు. అవి నాటుగుడ్లు కాదు, అవి బాయిలర్ లోనే అవి బ్రీడ్ అన్నమాట. వాటి వల్ల కూడా ఇప్పుడు బాయిలర్ ఎంతో అవి కూడా అంతే. అది కస్టమర్లు కొంచెం అవగాహన తెచ్చుకోవాలి వాటికి. ఇప్పుడు నాటుకోడి కానీ నాటుగుడ్డు కానీ ఆ టేస్ట్ అలవాటు పడిన వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిద్ది అనమాట.
అయితే ఇప్పుడు గుడ్లు తీసుకోవడానికి నువ్వే ఇచ్చి వస్తావా, లేకపోతే ఇక్కడికి ఫామ్ దగ్గరికి ఎవరైనా వస్తారా?
ఫామ్ దగ్గరికి అయితే కొంతమంది అంటే ఇక్కడ లోకల్ వాళ్ళు వస్తారండి.
వస్తారా పాలు పోయించుకోవడానికి?
పాలు తీసుకునే వాళ్ళే వాళ్ళకే అనమాట, వాళ్ళకే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
ఓకే. అంటే నువ్వు పాల ప్యాకెట్లు ప్యాకింగ్ చేస్తావా?
మొత్తం ప్యాకింగ్.
ప్యాకింగ్ చేస్తావు.
ఇంతకుముందు మామూలుగా ఇచ్చేవాళ్ళం. ఈ కరోనా అప్పటి నుంచి ఆఫ్టర్ కరోనా బిఫోర్ కరోనా అలా ఉందన్నమాట. మొత్తం ప్యాకింగ్ మార్చేసాను.
ఓకే. ఇప్పుడు ఈ గుడ్లు కూడా అట్లా ట్రైల్లో పెట్టిస్తావా, లేకపోతే మామూలుగా లూజ్గా ఇచ్చేస్తావా? అంటే సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా మనం, ట్రైల్లో పెట్టుకొని తీసుకెళ్ళి ఇచ్చిరావడం అట్లాంటివన్నీ ప్యాకింగ్ మీద ఎక్కువ మనం శ్రద్ధ కూడా పెట్టాల్సిన అవసరం ఉంది కదా.
అది ఇంకా ఎక్స్టెన్షన్ అయినప్పుడు తప్పకుండా చేయాలి. ఇప్పుడైతే నా కస్టమర్సే కాబట్టి ఇంకా మా మిల్క్ ఇచ్చేటప్పుడే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. Vijay, నువ్వు ఆ డైరీలో కాకుండా అంటే ఈ దూరంగా ఈ గిర్రావుని ఇక్కడ ఎందుకు కట్టేసావు?
ఇది మా ఫ్రెండ్ వాళ్ళదండి. ఇది అక్కడ అంతకుముందు వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కొంచెం స్లిప్ అయింది అనమాట, కొంచెం కాలు నొప్పి చేసింది. ఇంకా తను ఇబ్బంది అంటే అప్పుడు పాలు ఇస్తా ఉండేది. అప్పుడు మన దగ్గర తోలేశాడు అనమాట. తోలేశాడు. ఇంక తర్వాత మన దగ్గరకు వచ్చినాక ఇది ఇలా ఉన్నా సార్ మంచి బ్రీడ్ ఇది. ఇది దాదాపు 8 నుంచి 9 లీటర్లు పాలు ఇస్తుంది పూటకి.
పూటకి.
మన దగ్గరకు వచ్చినాక నేను కూడా తీశాను. ఇంకా తర్వాత దానికి కొంచెం కాలు నొప్పి కావడానా, అది కొంచెం కన్సీవ్ అవ్వలేదు, ఆల్రెడీ మెడిసిన్ వాడుతా ఉన్నాను. దీన్ని కొంచెం వదిలేస్తా ఉంటే కొంచెం ఫ్రీగా అంటే అక్కడ మన గచ్చు మీద మళ్ళీ స్లిప్ అయింది అనుకో ఇబ్బంది అనేసి దీన్ని బయటే ఉంచుతాను అనమాట.
అంటే నేను అమ్మవచ్చు కదా, డబ్బులు వస్తాయి కదా.
ఇది ఎట్లా అంటే అండి, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి, దాదాపు నాకు తెలిసిన దగ్గర నుంచి ఆవులు ఉన్నాయి. అప్పుడు మా తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఒక 10-15 ఆవులు ఉండే అనమాట. అవి మొత్తం పొత్తూరు అని చెప్పి అక్కడ కొండలు తోలుతా ఉండేవాళ్ళు. ఇక ఆ చిన్నప్పటి నుంచే మీకు చెప్పా నాకు అది ఒక ఇంట్రెస్ట్ అనమాట. ఆవుకి విలువ కట్టే అంత స్థాయి మనకు లేదనేది నా ఆలోచన.
ఓ very good. Vijay, ఇప్పుడు నీకు డైరీ లాభసాటిగానే ఉందని చూస్తుంటే, ఒక పక్కన వ్యవసాయం చేస్తున్నావు, ఒక పక్కన డైరీ నడుపుతున్నావు, ఒక పక్కన కోళ్ళు పెంచుతున్నావు, అంతా నీకు బాగుంది, హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు యూత్ చాలామంది, యువత కొంతమంది వచ్చి డైరీలో పెట్టి నష్టపోయాము అని చాలామంది వెనకెళ్ళి ఉన్నారు. అంటే వాళ్ళకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటావు? అంటే రావాలనుకుంటావా, లేకపోతే వాళ్ళ ఏంది నీ అభిప్రాయం చెప్పు.
మీకు ఇందాక చెప్పినట్లుగా కేవలం అవగాహన లేకే డైరీ రంగంలో నష్టం అనేది. వర్కర్ ఉన్నా లేకపోయినా కనీసం ఒక వారం 10 రోజులు డైరీ మెయింటెనెన్స్ చేసేలా ఉండాలి. అలా చేసినప్పుడే డైరీ అనేది లాభసాటిగా ఉంటుంది. ప్రజలకు ఆరోగ్యం పట్ల పూర్తి అవగాహన వచ్చింది. అప్పటి నుంచే మీరు అబ్జర్వ్ చేసినట్లే ఈ 5 yearsలో ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఎప్పుడైతే ఆరోగ్యం మీద దృష్టి పెడతామో అప్పుడు ఇవన్నీ ఆటోమేటిక్గా నీకు మంచి ఇన్కమ్ సోర్సెస్గానే ఉంటాయి. మన హార్డ్ వర్క్ నమ్ముకోవాలా, అట్ ఏ టైం మనం చేసే పనిని ప్రొజెక్ట్ చేయగలగాల. ఇప్పుడు మన హార్డ్ వర్క్ చేయడం ఒక ఎత్తు అయితే మనం ప్రజలకు తెలియజేయడం ఒక 50% సక్సెస్ ఉంటుంది అనమాట. ఈ ఏ వర్క్లో అయినా సరే కనీసం అవగాహన ఉండాలా. ఇప్పుడు మనం ఏ చిన్న బిజినెస్ చేయాలన్నా, లేదు నాటుకోళ్ళు పెట్టాలి, అలా వాటికి వచ్చే డిసీజెస్ ఏంది, వాటికి వచ్చే అవగాహన, వాటికి మినిమం చిన్న చిన్న ప్రాథమిక చికిత్స చేసుకునే ఇది ఉండాలి ఖచ్చితంగా.
ఓకే, ఇది విజయ్ తోటి ఈరోజు డైరీ మీద తన యొక్క అభిప్రాయాలు. ఎవరైతే డైరీ రంగంలో రావాలనుకుంటున్నారో వారు కష్టపడాలి, అలాగే పూర్తి స్థాయిలో అవగాహన ఉండాలి. ఎందుకంటే గేదెలు కొనటం దగ్గర నుంచి, ఆవులు కొనటం దగ్గర నుంచి దాని ఆరోగ్యం కావచ్చు, దానికి దాణా కావచ్చు, లేదంటే దానికి పశుగ్రాసాలు కావచ్చు, వీటన్నిటి మీద మార్కెటింగ్ కావచ్చు, వీటన్నిటి మీద సమగ్రంగా అవగాహన తెచ్చుకొని మా ఒక డైరీ కాదు 4-5 డైరీలు తిరిగి దానికి సమగ్రంగా తెలుసుకొని డైరీ స్టార్ట్ చేస్తే కనుక లాభాల బాట పట్టవచ్చు అని తెలియజేస్తున్నాడు విజయ్. మీ అందరు కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఇంటర్వ్యూ ఇంత ముగిస్తున్నాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.